హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈ రోజు వీడియోలో మీకు వినాయక చవితికి స్పెషల్గా చేసుకునే బెల్లం తాలికల్ని సులువుగా కొలతలతో ఏ విధంగా తయారు చేయాలో మీకు వివరంగా చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఈ ప్రాసెస్ మీరు ఫాలో అవుతూ చేశారంటే మీరు ఫస్ట్ టైం చేసినా సరే ఈ bellam thalikalu పర్ఫెక్ట్గా కుదురుతాయండి. వీటి తయారీ కోసం ముందుగా స్టవ్ పై బాండి పెట్టుకుని ఒక గ్లాస్ పిండికి గ్లాసున్నర వరకు నీళ్ళని వేసుకోండి. గ్లాసున్నర మించి ఎక్కువగా పోయొద్దండి, సరిగ్గా గ్లాసున్నర వేసుకోండి. ఇక్కడ మనం పొడి బియ్యం పిండితో చేస్తున్నాం కాబట్టి గ్లాసున్నర వేసుకోవాలి. అదే తడిపిండి అయితే ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం ఉప్పుని వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. కొంచెం ఉప్పు వేసుకోవటం వల్ల పిండి చప్పగా లేకుండా ఉంటుంది. నీళ్లు ఈ విధంగా బాగా మరుగుతున్నప్పుడు ఒక గ్లాస్ బియ్యం పిండిని వేసుకోవాలి. ఇలా పిండి అంతా వేసిన తర్వాత గరిటతో బాగా కలుపుకోవాలండి. ఇలా పిండి ఉడికించేటప్పుడు కొంచెం మందంగా ఉన్న గిన్నెని తీసుకోండి, పిండి ఎక్కువగా అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా పిండి అంతా కలిపిన తర్వాత మంటని సిమ్లో పెట్టి ఈ పిండిని ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా thalikalu చేసేటప్పుడు పిండి బాగా ఉడకాలండి. పిండి బాగా ఉడికితే thalikalu మనకు చక్కగా వస్తాయి. పిండి సరిగ్గా ఉడకలేదంటే మనం పాకంలో వేసిన తర్వాత thalikalu విడిపోయి పిండిలా అయిపోతాయండి. ఇలా ఉడికిన పిండిని ఒక పది నిమిషాల పాటు అలా వదిలేయండి. పది నిమిషాల తర్వాత ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు పిండి కొంచెం గోరువెచ్చగా ఉంటుంది. చెయ్యికి కొంచెం తడి చేసుకుని పిండి ముద్దలుగా లేకుండా సాఫ్ట్గా అయ్యేటట్లుగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కలుపుకోండి. ఉండలు లేకుండా సాఫ్ట్ బాల్లా తయారవుతుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దని పక్కన పెట్టుకుని ఒక గిన్నెలోకి కొంచెం పొడి పిండిని తీసుకోండి. ఇవి చేయటం కోసం కొంచెం పొడి పిండి ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకుని వరి పిండిని చల్లుకుంటూ తాలికల్లా చేసుకోవాలండి. పిండి కొంచెం తీసుకుంటే సరిపోతుందండి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంగా ఈ తాలికలను చేసుకోవాలి. ఈ తాలికలు మీరు చపాతీ పీట పైన అయినా సరే చేసుకోవచ్చండి. నేను ఇక్కడ వెడల్పుగా ఉంది కాబట్టి ఈ ప్లేట్లోనే చేసేస్తున్నాను. మొత్తం తాలికలన్నీ ఇదే విధంగా చేసుకోవాలండి. పిండి కరెక్ట్గా ఉంటే మనకు thalikalu కూడా చాలా చక్కగా వస్తాయి.
ఇలా తయారు చేసుకున్న తాలికల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై మరొక గిన్నె పెట్టుకుని పాకం పట్టుకోవాలండి. ఈ పాకం కోసం కప్పు పిండికి కప్పున్నర బెల్లాన్ని వేసుకోవాలండి. ఇలా కప్పున్నర బెల్లం వేసుకుంటే మీకు తీపి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మూడు గ్లాసుల వరకు నీళ్ళను వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో బెల్లాన్ని బాగా కరగనివ్వాలండి. ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుందండి. ఇలా బెల్లం కరిగిన తర్వాత మనం తయారు చేసుకున్న తాలికల్ని అన్నీ వేయకుండా సగం మాత్రమే వేసుకోండి. బెల్లం ఇలా మరుగుతున్నప్పుడు మిగతా సగం తాలికలను కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. మొత్తం అన్నీ ఒకేసారి కాకుండా ఇలా రెండు సార్లుగా వేసుకున్నామంటే thalikalu ముద్దలా అవ్వకుండా చక్కగా వస్తాయండి. ఇలా తాలికలన్నీ వేసిన తర్వాత కొంచెం గ్యాప్ ఉండేలాగా మూతను పెట్టుకోండి. మొత్తం అంతా కవర్ చేయొద్దు. మొత్తం అంతా కవర్ చేశారంటే బెల్లం పాకం పొంగిపోతుంది. పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఈ తాలికల్ని ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత thalikalu ఈ విధంగా తయారై ఉంటాయండి. దీంట్లో మీరు కావాలంటే కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సులభంగా ఈ బెల్లం తాలికల్ని ఈ వినాయక చవితికి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చక్కగా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.